సుజీ, ఏ సుజీ!
ఆ ఏంటి?
ఏంటంటావేంటి? కాలేజ్ టైం అయింది కదా, రెడీ అవ్వాలి. రా, వచ్చి రెడీ అవుదు.
రోజు వెళ్ళే కాలేజే కదా, ఈరోజు కొత్తగా చెప్తున్నావేంటి? వెళ్తాలే. ఈ బాత్రూమ్ చూడు ఎలా ఉందో, అంత చెత్త చెత్తగా ఉంది. అదే మా ఫ్రెండ్ పావని వాళ్ళ ఇంట్లో షవర్ బాత్ ఉంది, అయినా లైఫే వేరు. అమ్మా, ఏం టిఫిన్ చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నానమ్మా.
ఏంటి, ఎప్పుడు ఉప్మానేనా? నీకేం టిఫిన్ చేయడానికి రాదా? మా కాలేజీలో చూద్దురా, మా ఫ్రెండ్స్ అందరు రకరకాలుగా తెచ్చుకుంటారు.
ఏంటమ్మా అలా మాట్లాడతావు? మీ ఫ్రెండ్స్ అంటే వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు తెచ్చుకుంటారు. మన పరిస్థితి ఇంతే కదా, నీకు తెలుసు కదా. మన పరిస్థితిని బట్టి ఉన్నదాంట్లోనే సర్దుకొని పోవాలి. అందుకే ఉప్మా చేస్తున్నాను.
నీ ఉప్మా ఏదో నువ్వే చేసుకొని నువ్వే తిను, నాకేం వద్దు పో.
దేవా యేసయ్యా, నా కూతురు చూడు నాయనా ఎలా ఉందో. ఈమె నువ్వే మార్చాలి తండ్రి.
అమ్మా, రేపు మా ఫ్రెండ్ బర్త్డే, పార్టీకి వెళ్ళాలి, నాకు డబ్బులు కావాలి.
ఏంటే బర్త్డే పార్టీ అంటున్నావు? రేపు ప్రేయర్ ఉంది తెలీదా నీకు? చర్చికి రావాలి కదా.
ఏంటి చర్చికా? ప్రేయర్కా? ఆ చర్చికి పోయి పోయి మన ఇల్లు చూడు ఎట్లుందో, ఎంత గొప్ప వాళ్ళమైనామో. ఆ చర్చికి నేనేదో రాను, నువ్వే వెళ్ళు, నేనైతే పార్టీకే వెళ్తా. నాకైతే డబ్బులు ఇవ్వు, నేను పార్టీకి వెళ్ళాలి.
ఏంటమ్మా అలా అంటున్నావు? మన దగ్గర డబ్బులు లేవు కదమ్మా, నీకు తెలుసు కదా మన పరిస్థితి ఏంటో.
ఏంటి ఎప్పుడు డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నావు? నేను ఇప్పుడు పార్టీకి వెళ్ళాలి కదా, గిఫ్ట్ తీసుకెళ్ళాలి కదా మా ఫ్రెండ్కి. నేను ఒకవేళ గిఫ్ట్ తీసుకెళ్ళకుంటే మా ఫ్రెండ్ ముందు నాకు ఇన్సల్ట్ అవ్వదా? దో పర్స్లో 500 ఉంది, నేను తీసుకెళ్తున్నా.
ఏంటి ఇది రోజు రోజుకి ఇలా తయారవుతుంది? ఇలా ఉంటే ఎలా చేయాలి దీంతో? ఇది ఎలా మారుతుందో, ఎప్పుడు మారుతుందో అసలు తెలియదు.
అమ్మమ్మ, సుజీ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఎక్కడుంది?
ఏమ్మా? నేనామా? మా మనవరాలేమా. నువ్వెవరమ్మా?
నేను వాళ్ళ ఫ్రెండుని, తనని కలవడానికి వచ్చాను.
లేరమ్మా, ఇండ్లు మీ లోపల ఉంది.
ఏంటి వీళ్ళ ఇల్లు ఇలా ఉంది? తనేమో నాకు బిల్డింగ్ అని అపార్ట్మెంట్ అని ఎన్నో చెప్పింది, కానీ ఏంటి వీళ్ళ ఇల్లు ఇలా ఉంది? ఏంటి తనేదో నాకు గొప్పగా చెప్పింది, కానీ వీళ్ళ ఇల్లు ఏంది ఇలా ఉంది? సుజీ, సుజీ,
ఏంటి పావని వాయిస్లా ఉంది? అయినా తనెందుకు వస్తుంది?
సుజీ, సుజీ,
అవును, తనదే వాయిసు. ఏంటి నువ్వు?
నీకే సడన్ సర్ప్రైజ్ ఇద్దామని వచ్చా.
నువ్వేంటి ఇక్కడ? అసలు మా ఇంటికి రావడం ఏంటి?
అసలు నువ్వు చెప్పింది ఏంటి? నీ ఇల్లు ఏంటి అసలు ఇలా ఉంది?
సరే కానీ ముందు ఇలా రా, కూర్చొని మాట్లాడదాం.
అసలు ఏంటి నాకు అసలు కాలేజీలో ఏం చెప్పావు? అసలు మా ఇల్లు ఎంత రిచ్గా ఉంటుందని చెప్పావు, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఏంది మీ ఇల్లు ఇలా ఉంది?
అదేం లేదు లేవే, మన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ గురించి గొప్ప గొప్పగా చెప్తుంటే మా ఇంటి గురించి ఇలా చెప్తే బాగోదని నేను కూడా అలా చెప్పాను.
అయినా అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా. నీకు ఒకటి తెలుసా, ఈ రోజు కాకుండా రేపైనా సరే నిజం తెలుస్తుంది. మన స్థితి ఎలా ఉందో అలా చెప్పాలి. ఫ్రెండ్స్ గా ఉండే వాళ్ళు ఉంటారు, లేకుంటే లేదు. నువ్వు నాకు ఇప్పుడు అబద్ధం చెప్పావు కదా, మన ఫ్రెండ్స్ ఒకవేళ ఇంటికి వచ్చి మీ ఇల్లు చూస్తే నువ్వు అబద్ధం చెప్పావని వాళ్ళు నిన్ను ఎంత చీప్ గా చూస్తారు. సరే, ఇంకెప్పుడు అలా చెప్పకు, అది నీకే డేంజర్. Hi aunty.
Hi అమ్మా, బాగున్నావా?
బాగున్నాను ఆంటీ. సర్లేవే, నేను వెళ్ళొస్తాను.
అసలు ఏం చెప్పావే మన గురించి? మీ ఫ్రెండ్ అలా మాట్లాడుతుంది, నేను అంత లోపల నుంచి వింటూనే ఉన్నాను.
అది ఏం లేదమ్మా, మనం చాలా ఉన్నోళ్ళమని మన ఇల్లు చాలా బాగుంటుందని చెప్పాను.
అసలు ఎందుకలా చెప్పావమ్మా?
మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఇంటి గురించి వాళ్ళ గురించి గొప్ప గొప్పగా చెప్తుంటే నేను చెప్పానమ్మా.
అసలు అలా ఎందుకు చెప్పావమ్మా? మన బైబిల్ ఏం చెప్తుందో నీకు తెలుసు కదా, మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి కలిగి ఉండుడి అని చెప్తుంది. అలాంటప్పుడు మన స్థితి ఎలాగుందో అలాగే చెప్పాలి, కానీ అలా ఉంటాము మేము ఇలా ఉన్నాము అని అలా చెప్పొద్దు కదమ్మా.
మన గొప్పతనం అనేది మన మాటల్లో కాదమ్మా, మన మనసులోనే ఉండాలి. మన యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలని చెప్పాడు. కానీ అబద్ధం చెప్తే మనకేం మేలమ్మా? అలా అబద్ధాలు చెప్పకూడదు కదా. ఎలా ఉన్నామో అలాగే చెప్పాలి. వాక్యం ప్రకారం నడవకుండా మనం ఏది చేసినా ఏది మాట్లాడినా కూడా చాలా నష్టపోతామమ్మా.
ఓకే అమ్మా, ఇంకెప్పుడు అలా గొప్పలు చెప్పను, వాక్యం ప్రకారంగానే నడుచుకుంటాను.